నమస్తే ఫ్రెండ్స్, mutton keema చాలా సింపుల్గా చాలా టేస్టీగా చిన్న వాళ్ళ నుండి పెద్ద వాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినేలాగా ఒకే పద్ధతిలో ఇలా ట్రై చేయండి. చాలా బాగా కుదురుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ముందుగా అర కేజీ కీమా తీసుకుని దాన్ని శుభ్రంగా కడుక్కుందామండి. ఇలా కడుక్కున్న కీమాని పక్కన పెట్టుకుందాం. కుక్కర్ తీసుకుని దాంట్లో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాం. దీంట్లోనే పుదీనా వేసుకుందాం. అలాగే ఒకే ఒక పచ్చిమిర్చి ముక్కలుగా చుంచుకొని వేసుకుందాం. ఇవన్నీ వేగిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం పసుపు వేసుకుందాం. దీంట్లో మనం ఇప్పుడు ముందుగా శుభ్రం చేసుకున్న కీమా ఉంది కదా, మొత్తంగా దీంట్లో వేసుకొని కలుపుకుందాం. కీమాని ఆయిల్లోనే కలుపుకోవాలి. కొద్దిసేపటి వరకు ఒక 2-3 నిమిషాల వరకు కలుపుతూ ఉండాలండి. mutton keema అంతా ముద్దలాగా ఉంటుంది కదా, అది విడిగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత దీనిపైన మూత పెట్టుకుని 5 నిమిషాలు వదిలేద్దాం. 5 నిమిషాల తర్వాత మటన్ నుండి వాటర్ సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు మనం దీంట్లో ఉప్పు, కారం, ధనియా పౌడర్ వేసుకుందాం. ఇంట్లో చిన్నపిల్లలు తినే వాళ్ళు ఉంటే గరం మసాలా వేసుకోకండి. ఒకవేళ లేరు అందరు పెద్దవాళ్ళంటే గరం మసాలా ఎంచక్క వేసుకోవచ్చు. దీంట్లోనే ఒక టమాటా వేసుకుందామండి. సగం వేసుకున్నాను నేను. ఇది మొత్తంగా కలుపుకుందాం. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుని 2 నిమిషాలు వదిలేద్దాం. 2 నిమిషాల తర్వాత టమాటా మగ్గిపోతుంది కదా, ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కలుపుకుందాం. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మనం కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. 3 విజిల్స్ వచ్చే వరకు ఉండనివ్వాలండి. 3 విజిల్స్ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని అందులోని ఆవిరంతా బయటికి వెళ్ళిన తర్వాత మెల్లిగా మూత ఓపెన్ చేసుకోవాలి. గ్రేవీగా తినాలనుకునే వాళ్ళు ఇప్పుడే కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ కట్టేసుకోవచ్చు. లేదు మనం ఫ్రైలాగా చేసుకోవాలనుకుంటే 2 నిమిషాలు ఉంచితే మొత్తం దగ్గర పడిపోతుందండి. దీంట్లో కొత్తిమీర ఉంచుకొని మొత్తం వాటర్ ఎగిరిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. అంతే. Thank you so much. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.